Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
మనతో పాటు మాజీ గ్రూప్ కెప్టెన్ రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. ఎయిర్ ఫోర్స్లో మాజీ అధికారిగా ఆయన ఉన్నారు. రాజేంద్ర ప్రసాద్ గారు నమస్తే.
నమస్తే అండి.
సో ఏం చేస్తారు ఇప్పుడు ఆ అంతర్జాతీయ స్పేస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత? మొన్నటి వరకు ఒక ఆందోళన ఉంది, సునీత విలియమ్స్ అక్కడ ఇరుక్కుపోయారు, స్టక్ అయిపోయారు, బయటికి రాలేకపోయారు. ఆల్మోస్ట్ ఒక ఏడెనిమిది నెలల సుదీర్ఘమైనటువంటి నిరీక్షణ తర్వాత సేవ్ చేయగలిగాం అనేది కొద్ది రోజుల క్రితమే, బహుశా ఒక నెల నెలన్నర క్రితమే ఆమె స్పేస్ నుంచి ఎర్త్కి రీచ్ అయ్యారు. సో ఇప్పుడు మళ్ళీ శుభాంశు శుక్లా ఈ యాక్సియం ఫోర్ పేరుతో సేమ్ స్పేస్ స్టేషన్కి ఈ టీం అంతా వెళ్తుంది.
అవునండి.
సో వీళ్ళు ఏం చేయబోతున్నారు? ప్లస్ ఇంకొకటి మీరు స్పెసిఫిక్గా చెప్పాల్సింది ఏంటంటే, ఒక పైలట్గా ఇప్పుడు ఈ రాకెట్కి కూడా ఆయన పైలట్ అంటున్నారు శుభాంశు శుక్లా.
అవునండి.
అంటే రాకెట్కి పైలట్ అంటే జనరల్గా మనకు తెలిసినటువంటి పరిజ్ఞానం ప్రకారం ఏంటంటే రాకెట్కి ఒక డెస్టినేషన్ ఫిక్స్ చేసి ఆ కక్షలో పెట్టేస్తారు కాబట్టి రాకెట్ ఆ డైరెక్షన్స్ ప్రకారం వెళ్ళిపోద్ది ముందరకు, దానికి ఎవరు డ్రైవర్ అవసరం లేదు, పైలట్ అవసరం లేదు అనేటువంటి అభిప్రాయం అందరికీ ఉంది. బట్ ఈ మిషన్లో పైలట్గా శుభాంశు శుక్లా ఏం చేస్తారు?
ఆ, మీరు కరెక్ట్ చెప్పారండి. మీరు అన్నట్టు ఆ, సునీత విలియమ్స్ గారు కూడా I mean తొమ్మిది నెలలు చిక్కుందండి.
అవును,
మొన్న మార్చి నెలలో మార్చి పద్దెనిమిది తారీఖు ఆమె తిరిగి వచ్చింది. ఒక అప్పుడు ఆమె వెళ్ళింది డ్రాగన్ అనమాట, డ్రాగన్ ఫ్లైట్. దాంట్లో ఆ, సాంకేతిక లోపాలు ఉండటం వలన ఆమెను తీసుకుని రాలేకపోయారు. ఆమె తొమ్మిది నెలలు అత్య అత్యధిక టైం ఆమె స్పేస్ లో గడిపింది ఐఎస్ఎస్ లోనే. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళే మిషన్ ఓన్లీ ఫోర్టీన్ డేస్ అండి, టూ వీక్స్ కోసం వెళ్తున్నారు. ఈ టూ వీక్స్ కోసం కూడా వీళ్ళు మొత్తం నాలుగు దేశాలకు సంబంధించిన వాళ్ళు అండి. ఒక అమెరికా, భారత్, హంగరీ అండ్ పోలాండ్. ఈ నాలుగు దేశాలకు సంబంధించిన వ్యోమగాములు అందులో వెళ్తున్నారు. అట్లాగే అరవై దేశాలకు అరవై ఒక్క దేశాలకు సంబంధించినటువంటి వాళ్ళు రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ఇచ్చారు ఈ నలుగురికి. ఈ నలుగురికి ఒక్కొక్కరికి అరవై ఒక్క దేశాల నుంచి ఒక్కొక్కరు ఒక ప్రాజెక్టు.
ఓకే
మన దేశం నుంచి ఏడు రీసెర్చ్ ప్రాజెక్ట్స్ మన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా చేస్తున్నాడు. ఆయన ప్రయోగ ఆయన చేసే ప్రయోగాలు ఏంటంటే ఒక మన సీడ్స్ అగ్రికల్చర్ కి సంబంధించి, తర్వాత ఆల్గే మీద, తర్వాత బాడీ ఫిజియాలజీ ఎట్లా ఉంటుంది, తర్వాత డిసీజెస్, తర్వాత ఇమ్యూన్ సిస్టమ్ ఎలా పనిచేస్తుంది, వీటి మీద ప్రత్యేకంగా శ్రద్ధ చూపబోతున్నాడు మన గ్రూప్ కెప్టెన్ శుభాంశు శుక్లా. అట్లాగే మిగతా వాళ్ళు కూడా ఆ అనేక రకాలమైన టెస్ట్లు అనమాట. ఎందుకంటే ఇప్పుడు అంతరిక్షంలోకి మనము వాటర్ ఎలా సృష్టించాలి, అలాగే అంతరిక్షంలో తర్వాత డిసీజ్ ఫైటింగ్ మెకానిజం బాడీ ఎలా ఉంటుంది, తర్వాత మన ఇమ్యూన్ సిస్టమ్, తర్వాత క్యాన్సర్ అక్కడ ఏమన్నా మనం క్యాన్సర్ కణాలు అక్కడ ఎలా ఉంటాయి, ఎలా పనిచేస్తాయి, ఇట్లాంటి అనేకమైన మెడిసిన్స్ టెస్ట్ చేస్తారు అక్కడ మన బాడీ మీద.
ఓకే
ఇక్కడ కింద వాడే మెడిసిన్స్ అక్కడ ఎలా పనిచేస్తున్నాయి, తర్వాత ప్లాంట్ లైఫ్ అన్న స్పేస్ లో ఇప్పుడు మనకి వీళ్ళు చేసే రీసెర్చ్ అంతా కూడా రేపు మనకి మార్స్ మీద కానీ మూన్ మీద కానీ మానవ మానవుడు వెళ్తే ఎలా ఉంటుంది, దానికి కూడా దోహదపడతాయండి.
ఓకే
ఇవన్నీ వీళ్ళు ఈ పదిహేను రోజుల్లో అరవై ఒక్క దేశాలకు సంబంధించినటువంటి ఈ రీసెర్చ్ ప్రాజెక్ట్స్ ని వీళ్ళకి అప్పచెప్పారు. వీళ్ళందరూ అవి చేసి మనకి తీసుకో తీసుకో తీసుకు దాన్ని వాల్యుబుల్ సమాచారాన్ని మనకు తీసుకొని వస్తారని మనం ఆశిద్దామండి.
రైట్ రైట్ ఇంకోటి అదే పైలట్గా ఆయన రోల్ ఏంటి? అందరూ కూడా ఒక డౌట్ వస్తుంది, నాలుగు వందల కిలోమీటర్లు రీచ్ అవ్వడానికి స్పేస్ స్టేషన్కి ఇరవై ఎనిమిది గంటల ప్రయాణం ఎందుకు అనేటువంటి డౌట్ ఉంది. ఆ ప్రయాణాన్ని లీడ్ చేసేది ఇప్పుడు శుభాంశు శుక్ల.
అవునండి
సో ఆయన ఆయనకి వచ్చేటువంటి స్పెసిఫిక్ జాబ్ ఈ ఎక్స్పెరిమెంట్స్తో పాటు అక్కడికి ఐఎస్ఎస్కి కనెక్ట్ అయ్యేటువంటి స్పెసిఫిక్ జాబ్ ఆయనకి ఏంటి?
అవునండి మీరు అవునండి మీరు అన్నట్టు ఈ ఫాల్కన్ నైన్ అనే రాకెట్ అని ఉంది కదా, తర్వాత John F Kennedy space centre ఉంది ఫ్లోరిడాలో, అక్కడి నుంచి టేకాఫ్ అయింది నిన్న.
అవును అవును
నిన్న టేకాఫ్ అయ్యి ఇరవై ఎనిమిది గంటలు ప్రయాణం చేస్తుంది. దాని యొక్క ఈ రేడార్ సారీ ఈ రాకెట్ స్పీడ్ వచ్చేసి ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్లు పర్ అవర్. అయినా కానీ నాలుగు వందల కిలోమీటర్ల డిస్టెన్స్ చేరుకోవడానికి ఎంత టైం ఎందుకు పడుతుంది అని అంటే మీరు ఆలోచిస్తే, ఇది ఆ స్పేస్ లో మనకి ఐఎస్ఎస్ అనేది శాటిలైట్ అని చెప్పాను కదా, మ్యాన్ మేడ్ శాటిలైట్ అన్నాను కదా, a group of laboratories attach to it. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్ లో అమెరికా పంపించిందండి. ఈ కొన్ని దేశాలు అనమాట. ఇది ఒకటి ఐఎస్ఎస్ అనేది నాలుగైదు దేశాలు అనమాట, జపాను, రష్యా, యూరోప్ అండ్ అమెరికా, ఇవన్నీ అండ్ కెనడా, ఇవన్నీ కలిసి సంయుక్తంగా ఆ భారాన్ని మోస్తున్నాయి ఈ ఐఎస్ఎస్ భారాన్ని. సో ఇవి ఇవి ఈ మధ్యన రష్యా చెప్పింది మేము విత్డ్రా అవుతాము, మా సపరేట్ గా మేము చేసుకుంటామని.
ఓకే
ఈ ఈ స్పేస్ స్టేషన్ కి మీరు అన్నట్టు ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల పర్ అవర్ ప్రయాణించి రాకెట్ రాకెట్ లో రెండు స్టేజ్లు ఉంటాయండి. ఇనిషియల్ స్టేజ్ గురుత్వాకర్షణ శక్తి దాటి వరకు ఒక స్టేజ్ ఉంటుంది, అక్కడి నుంచి తర్వాత మళ్ళీ వేరే బబుల్లోకి ఎంటర్ అవుతారండి వీళ్ళు. అది వెళ్ళిన తర్వాత ఇప్పుడు ఏదైతే ఈ స్పేస్ డాకింగ్ సెంటర్ అంటారండి స్టేజ్, స్పేస్ డాకింగ్ అంటే ఇప్పుడు ఈ శాటిలైట్ ఎంత స్పీడ్ అంటే శాటిలైట్ స్పీడ్ వచ్చి చెప్పాను కదా ఇరవై ఎనిమిది వేల కిలోమీటర్ల పర్ అవర్ అని, అది భూమి చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
అవునండి.
అదే ఆ లెవెల్లో వలయాకారంలో ఇది కూడా రీచ్ అవ్వాలండి. ఇది కూడా రీచ్ అయ్యి రెండు ఒకేసారి దగ్గరికి చేరుకున్నప్పుడు ఆ డాకింగ్ ఉన్నప్పుడు అడాప్టర్ అంటారు. మన ఇప్పుడు ఈ యొక్క ఫాల్కన్ నైన్ రాకెట్ నుంచి ఆ వెళ్ళిన బబులు దానికి ఐఎస్ఎస్ లో ఉన్నటువంటి అడాప్టర్ కి అనుసంధాన పడాలి. అంటే ఇప్పుడు మీరు మీరు ఎయిర్ టు ఎయిర్ రీఫిల్లింగ్ అని చూసారంటే అండి, పైనుంచి విమానం పోతా ఉంటుంది, దాని నుంచి ఒక ట్యూబ్ వచ్చేసి కింద విమానానికి అది లాక్ అవుతుంది, లాక్ అయ్యి అక్కడి నుంచి ఫ్యూయల్ వెళ్తుంది దానికి.
ఓకే అవును
అంటే రెండు విమానాలు ఒకే స్పీడ్ లో వెళ్ళాలి, ఒకే స్పీడ్ లో వెళ్తూ మ్యాగ్నెట్ ద్వారా అది అటాచ్ అవుతుంది.
ఓకే
అటాచ్ అయ్యి బట్టి ఫ్యూయల్ కింద ఉన్న ఎయిర్ క్రాఫ్ట్ లోకి నింపబడుతుంది. అట్లాగే ఈ డాకింగ్ అనేది ఏంటంటే అనుసంధానించడం అనమాట. అంటే ఒక ఈ రాకెట్ వెళ్ళిపోయి ఆ మన ఐఎస్ఎస్ లో శాటిలైట్ కి అనుసంధానం అవటం అనమాట. ఈ అనుసంధానం అనేది చాలా క్లిష్టమైంది అనమాట. రెండు లిడ్స్ ఓపెన్ అయిన తర్వాత గ్రావిటీలో ఎయిర్ కంట్రోల్ అవ్వాలండి. ఆ ఎయిర్ కంట్రోల్ అయిన తర్వాత హ్యూమన్ ఇంటర్వెన్షన్ అనేది అవసరం అక్కడ.
ఓకే
హ్యూమన్ ఇంటర్వెన్షన్ అంటే వాళ్ళు they have to select some this thing అవన్నీ చూస్తూ. సో పైలట్ అనే అతనికి ఇవన్నీ విషయాలు నాలెడ్జ్ ఉంటుందండి, ఫ్లయింగ్ ఎక్స్పీరియన్స్ ఉండటం వల్ల he will be able to do. అంటే ఆయన చేయగలరు, స- సక్రమంగా నిర్వర్తించగలరు ఆ డ్యూటీస్.
అంటే ఒక ఒక పైలట్ ఒక పైలట్ మాత్రమే ఈ రెండింటిని ఇంటిగ్రేట్ చేయగలడు అక్కడ స్పేస్లో. అది అందుకే అంటే అంటే శుభాంశు శుక్లా గారి రోల్ చాలా ఇంపార్టెంట్ రోల్ అక్కడ ఈ రెండు కనెక్ట్ అవడంలో.
అవునండి, ఎందుకంటే నావిగేషన్ క్రిటికల్ రోల్ అండి. అవునండి, అవునండి,
సో ఈ మిగతా వాళ్ళకి స్పెసిఫిక్గా జాబ్ అలాట్మెంట్ జరిగింది, అంటే ఎవరి ఎక్స్పెరిమెంట్స్ వాళ్ళు చేస్తారు, ఎవరి ప్రయోగాలు వాళ్ళు చేస్తారు. ఇరవై ఎనిమిది కానీ బేసిక్ వాటికి వాటి అన్నిటికీ వాటన్నిటికీ బేసిక్ ప్రారంభం ఏంటంటే ఈ రెండింటిని అనుసంధానించడం అనేది అన్నిటికంటే క్లిష్టమైన ప్రక్రియ అనుకోవాల్సి ఉంది.
అవునండి, అందరికి ఇచ్చారండి. ఈవెన్ మన శుభాంశు శుక్లా గారికి కూడా జాబ్ ఇచ్చారు. అక్కడికి వెళ్ళిన తర్వాత. క్లిష్టమైన సమస్య, క్లిష్టమైన అది ఇస్తానండి.
సో ఎలా మేనేజ్ చేస్తారు అది స్పీడ్ని? ఒక ఒక విమానాన్ని అయితే డ్రైవ్ చేసేటువంటి అవకాశం ఉంటుంది, రాకెట్ని డ్రైవ్ చేసేటువంటి వ్యవస్థలు కూడా ఉంటాయా అందులో?
అంటే మీరు మీరు అన్నట్టు మీరు క- మంచి ప్రశ్న వేస్తారండి. ఇది ఆ, కింద మనం అంటే ఇప్పుడు ఫ్లోరిడాలో ఉన్నటువంటి జాన్ ఎఫ్ కెనడీ ఉంది, తర్వాత నాసా, ఇది నాసా నాసా అండ్ ఇస్రో, మన ఇస్రో కూడా సంయుక్తంగా కలిసి కింద నుంచి రిమోట్ కంట్రోల్ ద్వారా వీటిని వీటిని ఆపరేట్ చేస్తాయండి.
ఓకే
ఎందుకంటే ఇవన్నీ కూడా మన మొత్తం to be observe from ground space అన్నమాట. ఇక్కడి నుంచి రిమోట్ ద్వారా వాటిని చేసిన తర్వాత ఇక వీళ్ళు కమ్యూనికేషన్ లో ఉంటారు వాటితోటి. So it is అని it is the complex mechanism అండి.
okay
Both from the ground station, ground station నుంచి తర్వాత అలాగే ఇప్పుడు రాకెట్ లో రాకెట్ నుంచి వేరే శాటిలైట్ శాటిలైట్ ఏదైతే ఉందో ఐఎస్ఎస్ అంటాం కదా, ఐఎస్ఎన్ శాటిలైట్, ఈ మూడు కలిపి ఆ, ఆ, అంటే ఒక్కళ్ళు కాదండి, దీంట్లో వేరే స్పెషలిస్ట్ ఉంటారు, నావిగేషన్ స్పెషలిస్ట్ ఉంటారు, తర్వాత సిగ్నల్ స్పెషలిస్ట్ ఉంటారు, కోడ్ కోడ్స్ ద్వారా. సో ఈ మిషన్స్ ని కంట్రోల్ చేసేది కూడా కింద నుంచి కంట్రోల్ చేస్తారండి.
ఓకే సో వీటన్నిటిని ఇంటిగ్రేట్ చేస్తే ఐఎస్ఎస్లోకి ఎంటర్ అవడానికి మార్గం వస్తుంది వీళ్ళకి.
అవునండి.
Right right thank you Rajendra Prasad గారు విశ్లేషణ అందించినందుకు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.